డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు, ఎన్డీఏ అలయన్స్ కూటముల మధ్య మిత్ర విభేదం జరిగిందా లేదు అంటే మిత్రకి అంటే ఎందుకు వాళ్ళ అలయన్స్ వర్కౌట్ కాలేదు? As per the exit polls మనం డిస్కస్ చేద్దాం. ప్రధానంగా బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర పెద్ద రాష్ట్రాలలో భారీగా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఎన్డీఏ ఎందుకు ఎగ్జిట్ పోల్లో చతికిల పడింది?
ఒకటి మంచి మిత్రత్వం జరిగింది మహారాష్ట్రలో. శరద్ పవార్, శివసేన, కాంగ్రెస్ అలయన్స్ ఒకే ఒక అందరూ మంచిగా. బీహార్లో కూడా విశేషంగా లాలూ యాదవ్ చెప్పినట్టే అందరు చేశారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో చేశారు. అలాగే కర్ణాటక సొంత రాష్ట్రం కాంగ్రెస్కి, తెలంగాణ సొంత రాష్ట్రం, తమిళనాడులో స్టాలిన్ చెప్పినట్టుగా చేశారు. ఒక బెంగాల్లో కొద్దిగా తేడా వచ్చినా మమతా బెనర్జీ డామినేట్ చేస్తారు కాబట్టి అక్కడ పెద్ద ఇంపాక్ట్ లేదు. అన్ని చోట్ల బాగా చేశారు అలయన్స్. ఒక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి స్థలం లేదు అంతేగాని ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల బాగా చేశారు. అలయన్స్ పర్ఫెక్ట్గా పనిచేశారు. ఢిల్లీలో కేజ్రీవాల్తో కలిసి పనిచేశారు. పంజాబ్లో వాళ్ళు రెండు డామినేట్ చేస్తారు కాబట్టి ఎవరు గెలిచినా పర్వాలేదని పోటీ చేశారు. అలయన్స్ పర్ఫెక్ట్గా చేశారు, దాంట్లో డౌట్ లేదు. కానీ సరిపడలేదు బలం, సరిపడాలి కదా బలం సరిపడాలి. ఊరికనే అలయన్స్ పెట్టుకున్నాం అన్ని అపోజిషన్ పార్టీ అంటే కొట్టేయటానికి కుదరదు. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్ అలయన్స్ ఉన్నది, కానీ మాయావతి లేదు కదా దాంట్లో. ఐదు ఎనిమిదో పదో శాతం పోతాది. సో ఉత్తరప్రదేశ్లో మాయావతిని ఎందుకు తీసుకోలేకపోయారు? ఆమె నన్ను ప్రధానమంత్రి క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తే జాయిన్ అవుతానన్నది, ఆమె చేయనన్నారు, ఆమె రాలేదు. సో అందువల్ల ఉత్తరప్రదేశ్లో అదొక పెద్ద ప్రాబ్లం. బీహార్లో కులం పర్సనాలిటీస్ మీద నడుస్తుంది. అది బీజేపీ కూడా చాలా కేర్ఫుల్గా చేశారు. అలాగే అందే సత్యం గారు చెప్పిన మాట ఏంటంటే, నేను అనుకున్నది కూడా అదే, మహారాష్ట్ర బీహార్ రెండు వేల పంతొమ్మిదిలో అలయన్స్తో బీహార్ బీజేపీ పోటీ చేసి ఎనభై ఐదు ఎంపీలకి ఎనభై ఒకటి సాధించారు.
ఎస్
కానీ డిస్టర్బ్డ్ అయిపోయినాయి ఆ రెండు రాష్ట్రాలు. శివసేన అలయన్స్ వదిలిపెట్టి విరోధులతో అలయన్స్ పెట్టుకుని మూడు సంవత్సరాలు గవర్నమెంట్ నడిపింది. బీహార్లో నితీష్ కుమార్ సడన్గా వెళ్ళిపోయి ఆపోజిషన్తో గవర్నమెంట్ రెండు సంవత్సరాలు రన్ చేశారు. సో డిస్టర్బ్డ్ రాష్ట్రాలు అవని కాబట్టి ఆ ఎనభై ఎనిమిది ఎంపీల్లో మళ్ళీ బీజేపీ చేతిలోకి ప్రభుత్వాలు వచ్చినా అవి అన్ని సీట్లు రావని అందరూ అనుకుంటున్నారు. డిస్టర్బ్డ్ అవని కాబట్టి ఒక వ్యక్తి హెల్త్ డిస్టర్బ్డ్ అవుతే మళ్ళీ రెస్టోర్ అవటానికి చాలా వైద్యం, చాలా టైం పడతాయి. అంత టైం కుదరలేదు అక్కడ. సో ఎనభై ఎనిమిదిలో వాళ్ళకి ఎనభై ఒకటి వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అలయన్స్ ఇప్పుడు అది రావంటున్నారు, అది కరెక్ట్ అవ్వచ్చు. కానీ ప్రభుత్వం బీజేపీ చేతిలో ఉన్నది కాబట్టి వాళ్ళకేమంత తేడా, పెద్ద తేడా కనపడదు అని నేను భావిస్తాను.
అలయన్స్ అపోజిషన్ మీరు అన్న మాట కొద్దిగా నేను ఒప్పుకోవట్లేదు. చక్కగా ఒప్పించుకున్నారు, అందరూ ఒప్పుకున్నారు. అందరి అన్ని సీట్లు చాలా వరకు అయిపోయి కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల డెబ్బై ఐదు ఎంపీలు పోటీ చేసేవారు పదిహేడు ఎలక్షన్స్, ఇప్పుడు మూడు వందల నలభై మూడు వందల ముప్పైకి తగ్గిపోయారు. దానికంటే యూనిటీ ఏంటి? అందువల్ల యూనిటీలో లోపం లేదు, ఓటర్లు సరిపడలేదు అంతే. యూనిటీ అయిపోతే ఊర్లో ఒక బలహీనుడు ఇంకో బలహీనుడితో కలిసిపోతే బలవంతుడిని ఓడించేయగలరా? కుదరదు కదా, సంఖ్య కావాలి కదా. సంఖ్య కుదరలేదు వీళ్ళతో, వీళ్ళ పాలసీస్ కుదరలేదు, వీళ్ళ వ్యవహారం కుదరలేదు. అది మోడీ అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ప్రజలు మెజారిటీ తెచ్చుకోవటానికి బీజేపీ అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఎవరు డివైడ్ చేశారు ఎలక్టరేట్ని, ఎవరికి ఉపయోగపడుతుంది అది రేపు మనకు తెలుస్తుంది. అపోజిషన్ వాళ్ళు కన్స్ట్రక్టివ్గా వస్తే బాగుండును. బీజేపీ ఆఫర్ చేసేది వాళ్ళు ఆఫర్ చేయాలి, వాళ్ళు వేరే లైన్లో వెళ్ళారు, అది ప్రజలకు నచ్చినట్టుగా లేదు. వాళ్ళు ఆఫర్ చేశారు, యునైటెడ్గా ఆఫర్ చేశారు, అది కుదరలేదేమో. ఎగ్జిట్ పోల్ను చూసి అవే జరుగుతాయని మనం అనుకుని ఒక అండర్స్టాండింగ్ ఉన్నాం కాబట్టి అక్కడ ఫెయిల్ అయింది ఎక్కడంటే ఇండియా అలయన్స్ నాయకత్వంలో ఫెయిల్ అయ్యారు, మరీ అగ్రెసివ్గా ఉన్నారు, మరీ కొన్ని సెక్షన్స్కి వ్యతిరేకంగా ఉన్నామని చెప్పుకున్నారు. అది కుదరదు డెమోక్రసీలో. డెమోక్రసీలో మీరు ఏకి బీకి సాయం చేస్తానంటే సికి డీకి చేయను అనగానే అది కుదరదు. మీరు చేస్తే అందరికి చేయాలి, లేకపోతే డిస్క్రిమినేటరీగా చేస్తే పని అవ్వకపోవచ్చు. ఈవేళ కేసీఆర్ వైఎస్ జగన్, కేసీఆర్ ఓడిపోయాడు. నేను అనుకుంటున్న కొన్ని విషయాల్లో ఆ రిలీ ఆ వెల్ఫేర్ స్కీమ్లో అందరికి చేస్తుంటే గొడవ లేకపోతుంది. ఇప్పుడు జగన్ పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలు ఏమనుకున్నారు, అందరికి చేయలేదు కదా, ఒక సెక్షన్ చేశానని ఆయనే చెప్తున్నా, అది సరిపడుతుందా? ప్రజలు సహిస్తారా? నాకు చేయలేదు, మీ ఇద్దరికి చేస్తే నేను ఒప్పుకుంటానా? అది వచ్చిన ప్రాబ్లం. అపోజిషన్ కొన్ని విషయాలు అండర్స్టాండింగ్ చేసుకోలేకపోయారు. ఓట్లు కావాలి కదా వాళ్ళకి, ఐదు పది ఓట్లకి ఐదు కావాలి, అవి లేవు. మేము యూనిటీ అయిపోయాం, మాకు వేసేయండి ఓట్లు అంటే వేస్తారా? మీకు గొయ్యి తవ్వుతున్నాను అని చెప్తే ఆ గవర్నమెంట్కి మనం ఓటేస్తావా? యూనిఫైడ్ అప్రోచ్ లేకపోవటం వల్ల ఒక డివైజీగా వెళ్ళారు కాబట్టి అది బీజేపీ అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇందాక అందే సత్యం గారు చెప్పినట్టుగా ఆర్థిక వ్యవస్థలో, వ్యవసాయ వ్యవస్థలో సరిగ్గా చేయలేదు మోడీ. మిగతా వ్యవస్థలో బాగా చేశాడు. వ్యవసాయ శాఖ అసలు చేయలేదు, ఏం చేయలేదు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాదు, అవన్నీ దొంగ లెక్కలు, మేము ఇస్తాం మేము ఇస్తాం అంటాం. నువ్వు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తావు, మిగతా ధరలని.
ఎస్.